ఈరోజు బాలికల దినోత్సవ శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. మా ఇంటి ఆడపిల్లలకే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అందరి ఆడబిడ్డలకు కూడా చాలా చాలా శుభాకాంక్షలు. ఆడపిల్లలంటే ఇంటికి వెలుగు, దీపాలు, మహాలక్ష్ములు. అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ శుభాకాంక్షలు అండి. నీ పేరేంట్రా?
నా పేరు యశ్వంతి సాయికీర్తి.
నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
నేను 8th class Shri Chaitanya స్కూల్లో చదువుతున్నాను.
నువ్వు ఏమేంటి, ఏమవుదాం అనుకుంటున్నావు ఫ్యూచర్లో?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుదాం అనుకుంటున్నా.
ఇంకా నువ్వు చెప్పరా.
నా పేరు మేఘనా దుర్గశ్రీ. నేను 9th class చదువుతున్నాను, హై స్కూల్ ర్యాలీ హై స్కూల్లో.
ఏమేంటి, ఏమవుదాం అనుకుంటున్నావు?
నేను బాగా చదువుకొని సాఫ్ట్వేర్ జాబ్ చేద్దాం.
Very good.
నా పేరు రుషిత. నేను 7th class చదువుతున్నాను శ్రీ చైతన్య స్కూల్. నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను.
నువ్వు చెప్పరా.
నా పేరు తనుసాయి పూజిత. నేను ర్యాలీ హై స్కూల్లో చదువుతున్నాను, 7వ తరగతి. నేను పెద్దదిగాక ఉపాధ్యాయురాలు అవుదాం అనుకుంటున్నాను.
Very good, very good.
నా పేరు మౌనిక సాయిదుర్గ. నేను అంకంపాలెం శిశువాన్ స్కూల్లో చదువుతున్నాను. నేను డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను.
Very good. చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ఇంజనీర్స్ కూడా ఉన్నారు. ఇంకో వచ్చే తరంలో వీళ్ళందరూ డాక్టర్స్, ఇంజనీర్స్. చూడండి, ఈరోజు బాలికల దినోత్సవం కనుక ఈ చిన్న వీడియో మీకోసం.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంగా పుట్టానని అమ్మా జష్టదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మ హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మ పాడుదని అంటున్నారా, అష్టంగా పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడనంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలక బలపము బట్టి అమ్మ బడికి పోతూ ఉంటే ఆడపిల్లైనందుకు అమ్మ చదువెందుకంటున్నారా, చదువెందుకంటున్నారా అమ్మ సంజెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తూ ఉన్నావా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తారని కడుపులోని ఆడబిడ్డను అమ్మ కరగదీస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది? రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అందరికీ బాలికల దినోత్సవ శుభాకాంక్షలు.
బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసారయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్నెస్వామిని కరుణించు అయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప.
మధ్యలో మధ్యలో మధ్యలో.
నా చిన్ని చేతులు చప్పట్లు కొడితేనే, నా చిన్ని గొంతులో కీర్తనలు చేస్తేనే, నా చిన్ని మనసులో నీ స్మరణ చేస్తేనే, తీయనితనము తెలుసుకుంటేనే, బాలస్వామిని బంగారు అయ్యప్ప.